నమస్తే, welcome to I N D news. అధునాతన పెంటెక్స్ రోవర్ సర్వే పరికరాలతో ఇండ్ల స్థలాల ఖచ్చితమైన కొలతల వివరాలు అందుబాటులోకి వస్తాయని ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగ్రవాల్ వెల్లడించారు. సర్వే అండ్ సెటిల్మెంట్ శాఖ hyderabad నుండి కేటాయించిన మూడు పెంటెక్స్ రోవర్ సర్వే పరికరాలు జిల్లాకు చేరుకోగా ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగ్రవాల్, అదనపు కలెక్టర్ గడ్డం నగేష్, ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే శ్రీనివాస్ తో కలిసి మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగ్రవాల్ మాట్లాడారు. వేములవాడ మున్సిపల్ పరిధిలో నక్ష భూ సర్వే కార్యక్రమం కింద పట్టణంలోని అన్ని గృహ ఇతర అన్ని వివరాలని పెంటెక్స్ రోవర్ సర్వే పరికరాలతో ఖచ్చితమైన కొలతలు వివరాలు నమోదు అవుతాయని వెల్లడించారు. దీంతో ప్రతి ఒక్క ఇంటి సరిహద్దులు, ప్రభుత్వ ప్రైవేట్ భవనాలు, ఇతర ఖాళీ స్థలాల విస్తీర్ణం వివరాలు ఈ పరికరం ద్వారా సర్వే చేస్తారని, ఆ వివరాలు షార్ట్లెట్లో నమోదు అయ్యి ఖచ్చితమైన సమాచారం అందుబాటులో ఉంటుందని వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లాలోని ఇద్దరు deputy survey inspectors Venkatachari, Venkataratnam, ఐదుగురు సర్వేయర్లు, డిప్యూటీ సర్వేయర్లకు పెంటెక్స్ రోవర్ సర్వే పరికరాలపై కంపెనీ బాధ్యులు మూర్తి శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ ఏవో ఏ రామరెడ్డి, అధికారులు, సిబ్బంది తదితరులు ఉన్నారు. వేములవాడ రూరల్ మండలం నాగేపల్లి గ్రామంలో కొలువై ఉన్న శ్రీ దుబ్బరాజరాజేశ్వర స్వామివారి మాఘమాస అమావాస్య జాతర ఈ నెల పదిహేడు పద్దెనిమిదవ తేదీలో ఘనంగా నిర్వహించనున్న నేపథ్యంలో జాతరకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా పోస్టర్ను అధికారికంగా విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. దుబ్బరాజన్న జాతర భక్తుల విశ్వాసాలకు ప్రతీకగా నిలిచిందన్నారు. గ్రామీణ సంప్రదాయాలు, ఆచారాలకు అద్దం పట్టే ఈ జాతరలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ కేంద్రంగా చేసుకుని పర్యాటక రంగాన్ని విస్తృతంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. శాసనసభలో టూరిజం శాఖపై జరిగిన చర్చలో పాల్గొన్న ఆయన వేములవాడలో పర్యాటక అభివృద్ధికి ఉన్న అపార అవకాశాలను వివరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో వేములవాడ ఆలయ అభివృద్ధికి ఇప్పటికే సుమారు నూట యాభై కోట్ల నిధులు వెచ్చిస్తూ విస్తరణ పనులు ఊపందుకున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి, ఉమ్మడి జిల్లా మంత్రుల సహకారం ఎంతో కీలకమని పేర్కొన్నారు. ప్రతి శుక్ర, శని, ఆదివారాలతో పాటు సోమవారం రోజున కూడా వేములవాడకు యాభై వేల నుండి లక్ష వరకు భక్తులు తరలివస్తున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు టూరిజం శాఖ ద్వారా ప్రత్యేక నిధులు మంజూరు చేయాలని కోరారు. వేములవాడ గుడి చెరువులో బోటింగ్ సౌకర్యం ఏర్పాటు చేస్తే భక్తులకు మరింత ఆకర్షణగా ఉంటుందన్నారు. అలాగే రాజరాజేశ్వర స్వామి ఆలయానికి సమీపంలోని నాంపల్లి గుట్టకు రోప్వే ఏర్పాటు చేస్తే పర్యాటకులకు ప్రత్యేక అనుభూతి కలుగుతుందని తెలిపారు. ఆ ప్రాంతం ఎత్తైన ప్రదేశం కావడంతో అక్కడ ఒక ఎయిర్ క్రాఫ్ట్ మోడల్ ఆకర్షణగా కూడా ఏర్పాటు చేయవచ్చని సూచించారు. మిడ్ మానేరు డ్యాంలో కూడా బోటింగ్ కు విశేష అవకాశాలు ఉన్నాయని తెలిపారు. ప్రస్తుతం సిరిసిల్ల వద్ద నిరుపయోగంగా ఉన్న బోటును అక్కడికి తరలించి అదనపు బోట్లు ఏర్పాటు చేస్తే వేములవాడకు వచ్చే భక్తులకు మరింత పర్యాటక అనుభవం లభిస్తుందన్నారు. వేములవాడలో నిర్మించిన హరిత హోటల్ సరైన ప్రమాణాలతో లేకపోవడంతో భక్తులు ఆశించిన స్థాయిలో వినియోగించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే నూతన ప్రమాణాలతో పునర్నిర్మాణం చేసి అదనపు సౌకర్యాలు కల్పించాలని కోరారు. అలాగే సిరిసిల్ల జిల్లా కేంద్రంలో తొంభై శాతం పూర్తయిన హరిత హోటల్ను మిగిలిన పనులు త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని విజ్ఞప్తి చేశారు. వేములవాడను కేంద్రంగా చేసుకుని పరిసర ప్రాంతాల్లోని నాగారం, మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయాలు, సనుగులలో శ్రీ గోవిందరాజుల స్వామి ఆలయం, పోతారంలో లంక రామన్న ఆలయం, రుద్రంగిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వంటి పర్యాటక ఆధ్యాత్మిక ప్రాంతాల్ని ఒకే హబ్గా అభివృద్ధి చేయాలని సూచించారు. అలా చేస్తే వేములవాడకు వచ్చిన భక్తులు కనీసం ఒకరోజు పూర్తి స్థాయిలో ఉండే అవకాశం ఏర్పడుతుందని తెలిపారు. భక్తుల సంఖ్య నిరంతరం పెరుగుతున్న నేపథ్యంలో ఆలయ అభివృద్ధితో పాటు పర్యాటక సౌకర్యాల కల్పన కూడా అత్యవసరమని స్పష్టం చేసిన ఆది శ్రీనివాస్ టూరిజం శాఖ వెంటనే నివేదికలు తెప్పించి నిధులు మంజూరు చేయించాలని సభ ద్వారా కోరారు. సంబంధిత విషయాలపై మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాజన్న ఆలయ అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. ఆది శ్రీనివాస్ అడిగిన విషయాలపై ప్రభుత్వం సానుకూలంగా ఉందని తెలిపారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష, నాకు అవకాశం కల్పించినందుకు. టూరిజం వేములవాడ శ్రీ రాజరాజ స్వామి ఆలయ సన్నిధిలో పెంపొందించుకోవడానికి చక్కటి అవకాశాలను అధ్యక్ష. ఇటీవల ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దేవాదాయ శాఖ మాజీలు కూడా సురేఖ మేడం గారు ఉన్నారు. సుమారు నూట యాభై కోట్ల రూపాయలు వెచ్చించి మా జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ మంత్రులు పెద్దలు శ్రీధరబాబు గారి సహకారం, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు ఆ రోజు విప్గా ప్రస్తుతం అడ్డు లక్ష్మణ్ కుమార్ గారు మంత్రిగా ఉన్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయానికి నూట యాభై కోట్ల రూపాయలు వెచ్చించుకొని ఆలయాన్ని విస్తరించే కార్యక్రమం ఊపందుకుంటున్నది. మీరు చూసుంటారు అధ్యక్ష, ప్రతి శుక్ర శని, ఆది, సోమ ఈ నాలుగు రోజులు వరుసగా యాభై వేల పైన, సోమవారం అయితే లక్ష వరకు కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటా ఉన్నారు. ఈ క్రమంలో VEMULAWADAలో పర్యాటక రంగాన్ని ఆకర్షణీయంగా తీర్చిదిద్దడానికి టూరిజం శాఖ ద్వారా గౌరవ మంత్రుల ద్వారా చక్కటి అవకాశాలని వాటిని ఉపయోగించి మాకు టూరిజం శాఖ ద్వారా నిధులు విడుదల చేయాలని చెప్పినటువంటి అంశాన్ని సందర్భంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను అధ్యక్ష. ప్రధానంగా గుడి చెరువులోనే ఒక బోటు సౌకర్యాన్ని ఏర్పాటు చేసుకున్నట్టయితే వచ్చేటువంటి భక్తులకు చాలా సౌకర్యంగా ఉంటుంది అధ్యక్ష. గుడి చెరువు కూడా చాలా పెద్దగా ఉండేటువంటి సందర్భం ఇటీవల సంబంధిత అధికారులు కూడా నేను దృష్టి తీసుకొని పోవడం జరిగింది. అదేవిధంగా నాంపల్లి గుట్ట వేముల రాజన్న ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి వాటిపైకి ఆ నాంపల్లి లక్ష్మీ గుట్టపైకి రోప్వే ద్వారా ఒకవేళ మనం ఏర్పాటు చేసినట్టయితే ప్రయాణికులకు ఆకర్షణీయంగా ఉండి అక్కడికి పోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నాంపల్లి గుట్ట ఎత్తు ప్రదేశంలో ఉంది కాబట్టి ఒక ఎయిర్ క్రాఫ్ట్ను కూడా అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. ఆ ఎయిర్ క్రాఫ్ట్ను కూడా మనం ఏర్పాటు చేసుకున్నట్టయితే, ఈ రోప్వే కూడా ఏర్పాటు చేసుకున్నట్టయితే వచ్చే పర్యాటకులకు మరి చక్కటి ఆకర్షణీయ ప్రాంతంగా ఉంటుందనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, పక్కనే మిడ్ మానే డ్యామ్ వచ్చింది అధ్యక్ష. మిడ్ మానే డ్యాంలో కూడా బోటు సౌకర్యం కల్పించుకోవడానికి చక్కటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికీ ఒక బోటు ఉన్నది, సిరిసిల్ల దగ్గర నిరుపయోగంగా ఉంది. ఆ బోటుతో పాటు మరో విధంగా బోటు ఇచ్చి మిడ్ మానేలో కూడా మరి బోటు సౌకర్యాన్ని కల్పించినట్టయితే వేముల రాజన్న ఆలయానికి వచ్చే భక్తులకు ఆ ప్రాంతాలకు పోయినప్పుడు పోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా VEMULAWADAలో దేవస్థానం సంబంధించిన స్థలాన్నే హరిత హోటల్ లీజుగా ఇవ్వడం జరిగింది. హరిత హోటల్ నిర్మాణం జరిగింది, కానీ అది సరైనటువంటి నిర్వహణ లేకపోవడం వల్ల హరిత హోటల్లోకి ఎవరు కూడా ఎక్కువగా పోతలేరు. కాబట్టి హరిత హోటల్ వెంటనే మరి నూతన ప్రామాణికంగా నిర్మాణంలో అదనపు సౌకర్యాలు ఏర్పాటు చేసుకొని భక్తులకు నూతనంగా అందుబాటులోకి తీసుకొని రావాలని సందర్భంగా కోరుతూ, సిరిసిల్ల జిల్లా కేంద్రంలో హరిత హోటల్ నిర్మాణం నైంటీ పర్సెంట్ పూర్తయింది. మరో టెన్ పర్సెంట్ పూర్తయినట్టయితే జిల్లా కేంద్రానికి వచ్చేటువంటి వారికి కానీ, రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోకి వచ్చేటువంటి ప్రముఖులతో పాటు వేముల రాజన్న ఆలయం వారికి కూడా అది చక్కగా ఉపయోగంలోకి తీసుకోవడానికి కోసం అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వెంటనే దీనిపైన సంబంధిత అధికారులతోటి మరి నివేదికలు తెప్పించుకొని వీటిని పూర్తి చేయించాల్సిన బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా ఈ సభ ద్వారా కోరుతూ, నియోజకవర్గంలో వేముల రాజన్న ఆలయానికి అతి సమీపంలో కూడా అనేక పర్యాటక రంగంగా గుర్తించబడినటువంటి కొన్ని అధ్యక్ష, ఒకటేమో నాగారం సీతారామచంద్ర స్వామి ఆలయం ఉంది, మామిడిపల్లి సీతారామచంద్ర స్వామి ఆలయం ఉంది, సనువులో శ్రీ గోవిందస్వామి ఆలయం ఉంది, పోతారంలో లొంక రామన్న ఉంది, రుద్రేరు శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం. ఈ విధంగా గుట్టలపైన వెలిసినటువంటి ప్రాంతాలు కూడా ఇంకా అనేక ప్రాంతాల్లో కూడా మరి చక్కటి అవకాశాలున్నాయి. కాబట్టి టూరిజం శాఖ ద్వారా VEMULAWADA RAJANN ఆలయాన్ని కేంద్రంగా చేసుకొని ఓ ఒక హబ్గా మార్చుకొని వీటన్నిటి కూడా మనం అభివృద్ధి పథంలోకి తీసుకొని పోయినట్టయితే రాజన్న సన్నిధిలోకి వచ్చే భక్తులు ఒక రోజు ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆ తదుపరి మరి వారికి చక్కటి ఏర్పాటును కూడా మనం ప్రభుత్వ పక్షాన్ని చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఎందుకంటున్నట్టు అధ్యక్ష, అక్కడ ఆలయాన్ని అన్ని రంగాల్లో కూడా సర్వంగా శుభ్రంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి భక్తుల సంఖ్య పెరుగుతున్నటువంటి క్రమంలో ఇలాంటి ఏర్పాటు కూడా పర్యాటక రంగంలో తీసుకోవాల్సిన అవసరం ఉందనే మాటని సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి పెద్దలు టూరిజం శాఖ మాచులు ఈ ఇదివరకు మీకు వ్యక్తిగతంగా కలిసినప్పుడు కూడా జూబిలీస్ ఎన్నికల్లో మీతో పాటు ప్రయాణం చేసేటువంటి అవకాశం వచ్చినప్పుడు కూడా నేను మీకు విజ్ఞప్తి చేయడం జరిగింది. వీటికి వెంటనే నిధులు మంజూరు చేసి వేముల రాజన్న ఆలయానికి సంబంధించిన భక్తులకు తగిన ఏర్పాటు చేస్తారని చెప్పని నేను భావిస్తాను.
ఆది శ్రీనివాస్ గారు ప్రస్తావించారు. VEMULAWADA దేవాలయం సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు అట్లాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఇప్పటికే ఇవి డెవలప్మెంట్ జరుగుతూ ఉన్నాయి. గుడిలో ఆ యొక్క గుడికి ఆ పక్కన ఉన్నటువంటి రిజర్వాయర్ చెరువులో అక్కడ బోటింగ్ కోసం వెంటనే బోటింగ్ కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం చెరువు జరుగుతుంది. అట్లాగే రోపు అడిగినరు. ఇవన్నీ కూడా అధ్యక్ష వీరు ప్రస్తావించిన అన్ని అంశాలను కూడా సమగ్రంగా స్టడీ చేసి సాధ్యాసాధ్యాలను బట్టి ఎంత తొందరగా ఎంత చేయగలిగితే వాటిని చేసేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది అధ్యక్ష. అట్లాగే సిరిసిల్ల సిరిసిల్లకు సంబంధించి కూడా హరిత హోటల్ గురించి ప్రస్తావన జరిగింది. నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిందని దీన్ని వీలైనంత త్వరగా కంప్లీట్గా చేసి దాన్ని రెస్టోర్ చేసేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష.
VEMULAWADA పట్టణంలోని రాజరాజేశ్వర స్వామివారి అనుబంధ దేవాలయమైన బద్దిపోచమ్మ ఆలయం మంగళవారం భక్తులతో కిటకిటలాడింది. మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్లే ముందు ఆనవాయితీ ప్రకారం సోమవారం తమ ఇష్ట దైవమైన రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్న వేలాది మంది భక్తులు మంగళవారం బద్దిపోచమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా భక్తులు తెల్లవారుజామున భక్తి శ్రద్ధలతో నైవేద్యం వండి బోనం తయారు చేసి ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారికి బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. భారీ సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ఆలయ ప్రాంగణం మరియు క్యూలైన్లు కిక్కిరిసిపోయాయి. అమ్మవారి దర్శనంతో భక్తులు పరమానందం వ్యక్తం చేశారు.
బీసీ సాధికారత సంఘం ఆధ్వర్యంలో వేములవాడ మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్ర భవనంలో జనవరి ఒకటి నుండి ఆరు వరకు ఆక్యుప్రెషర్, సుజోక్ వైబ్రేషన్ థెరపీ ఉచిత ఆరోగ్య క్యాంపు విజయవంతంగా నిర్వహించారు. ఎలాంటి మందులు లేకుండా ఒత్తిడి అయస్కాంత పద్ధతుల ద్వారా పలు వ్యాధులకు చికిత్స అందించారు. ఈ క్యాంపులో రాజస్థాన్, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన డాక్టర్లు టీహెచ్ ముఖేష్ చౌదరి, గురుప్రీత్ సింగ్, చోరా పటేల్ సేవలందించారు. ఈ కార్యక్రమాన్ని బీసీ సాధికారత సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొండ దేవయ్య పటేల్, ఉత్తర తెలంగాణ జిల్లాల ఇన్ఛార్జ్ పోలాస నరేందర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మారం కుమార్, కూరగాయల కొమరయ్య, ఉయ్యాల భూమయ్య, ఇల్లందుల వెంకటేష్ పాల్గొన్నారు. ముగింపు సందర్భంగా డాక్టర్లను శాల్వతో సత్కరించి రాజన్న చిత్రపటాన్ని బహూకరించారు. సన్మాన కార్యక్రమంలో నామాల పోషెట్టి, ఐలవెని నర్సయ్య, కొండ కనకయ్య, ఎట్టెం సాయికృష్ణ, ఐలవేణి రాజు, చింతల రామస్వామి గౌడ్, దుంపటపల్లి రాజేశం, తిరుపతి, పొత్తూరు లింగయ్య తదితరులు ఉన్నారు.
उधर आओ, उधर आओ, देखो फोटो आएगा। వచ్చిందా? ఆ ముగ్గురు ఫస్ట్ మధ్యకి రావాలి.
సంవత్సరం నలభై లక్షలు నలభై లక్షలు ఎంత?
వేరే వాళ్ళకైతే నేను అరవై ఐదు ఇస్తాను.
వాడు తీసుకెళ్తాను.
VEMULAWADA నియోజకవర్గంలో ప్రజల భద్రతను మరింత బలోపేతం చేయాలనే ఉద్దేశంతో రుద్రంగి భీమారం ప్రాంతాల్లో నూతన అగ్నిమాపక కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ తెలంగాణ శాసనసభలో ప్రభుత్వాన్ని కోరారు. నూతన అగ్నిమాపక కేంద్రాల ఏర్పాటుకు సంబంధించిన ప్రశ్నపై సభలో మాట్లాడిన ఆయన వేములవాడ నియోజకవర్గం రెండు జిల్లాల పరిధిలో విస్తరించి ఉందని తెలిపారు. ప్రస్తుతం వేములవాడలో మాత్రమే అగ్నిమాపక కేంద్రం ఉండగా రుద్రంగి మండలం వేములవాడకు సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండడంతో పాటు కోరుట్లకు మరో ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నందున మధ్య ప్రాంతాల్లో అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు తక్షణ సహాయం అందడంలో ఆలస్యం జరుగుతుందని సభ దృష్టికి తీసుకొచ్చారు. రుద్రంగి మండల కేంద్రంలో నూతన అగ్నిమాపక కేంద్రం ఏర్పాటు చేస్తే ఆ ప్రాంతంతో పాటు మానాల, నిజామాబాద్ జిల్లాల సరిహద్దు గ్రామాలకు కూడా ప్రయోజనం చేకూరుతుందని ఆయన పేర్కొన్నారు. రుద్రంగి మండల కేంద్రంలో అగ్నిమాపక కేంద్రం ఏర్పాటుగా ఇప్పటికే ప్రభుత్వానికి దరఖాస్తు చేసి అవసరమైన విధి విధానాలకు సంబంధించిన నివేదికను కూడా సమర్పించినట్లు తెలిపారు. అదేవిధంగా జగిత్యాల జిల్లాలో నూతనంగా ఏర్పడిన భీమారం మండలం నుండి కోరుట్లకు దూరం ఎక్కువగా ఉండడంతో అక్కడ అగ్నిమాపక కేంద్రం మంజూరు చేస్తే ఆ ప్రాంత ప్రజలకు అత్యవసర పరిస్థితుల్లో సకాలంలో సేవలు అందుబాటులోకి వస్తాయని వివరించారు. ఈ నేపథ్యంలో రుద్రంగి, భీమారం ప్రాంతాల్లో నూతనంగా అగ్నిమాపక కేంద్రాలు మంజూరు చేసి ఏర్పాటు చేయాలని గౌరవ మంత్రివర్గ సభ్యుని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సభ ద్వారా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు.
అధ్యక్ష, నూతన అగ్నిమాపక కేంద్రాల ఏర్పాటుకు సంబంధించిన ప్రశ్నపైన నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. నా నియోజకవర్గం వేములవాడ రెండు జిల్లాల పరిధిలో ఉంది అధ్యక్ష. వేములవాడలో అగ్నిమాపక కేంద్రం ఒకటి ఉన్నది. తర్వాత రుద్రంగి ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి అక్కడ ఒక నూతన అగ్నిమాపక కేంద్రం ఏర్పాటు చేసినట్టయితే రుద్రంగి మరో ఇరవై ఐదు కిలోమీటర్లు కోర్ట్లాలో ఉంది. అంటే మధ్యలో యాభై కిలోమీటర్ల పరిధిలో మధ్యలో రుద్రంగి మండల కేంద్రం ఇరవై ఐదు కిలోమీటర్ల మధ్యలో ఉంది. కాబట్టి అక్కడ ఒకవేళ నూతన అగ్నిమాపక కేంద్రం వచ్చినట్టయితే మనం ప్రమాదాలు జరగవద్దు, అగ్ని ప్రమాదాలు జరగవద్దని ఆ భగవంతుని కోరుకుందాం. ఒకవేళ అలాంటివి సంఘటనలు జరిగినప్పుడు అందుబాటులో ఉండడానికి ఒకవేళ రుద్రంగి ప్రాంతంలో జరిగితే సుదూర ప్రాంతం నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల నుంచి రావాల్సిన కోర్ట్లా నుంచి కానీ వేముల నుంచి రావాల్సినటువంటి అవసరం ఉంది. రుద్రంగిలో నూతన అగ్నిమాపక కేంద్రం కావాలని ఇప్పటికే ప్రభుత్వానికి నేను దరఖాస్తు కూడా పెట్టడం జరిగింది అధ్యక్ష. విధి విధానం సంబంధించినటువంటి రిపోర్ట్స్ కూడా పంపడం జరిగింది. ఈ సభ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్న రుద్రంగిలో నూతన అగ్నిమాపక కేంద్రాన్ని మనం మంజూరు చేసుకున్నట్టయితే పక్కనే మానాల నిజామాబాద్ జిల్లాకు బార్డర్లో ఉన్నట్టు కొన్ని గ్రామాలు కూడా ఉపయోగపడే విధంగా ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా నా నియోజకవర్గం రెండు జిల్లాల్లో ఉందంటున్న దానిలో జగిత్యాల జిల్లాకు సంబంధించి భీమారం అనే కొత్తగా మండలమైంది అధ్యక్ష. అక్కడి నుంచి కొర్లాకు ఇరవై కిలోమీటర్ల పైచీలకు ఉంటుంది. ఆ భీమారం నుంచి జగిత్యాలకు అంటే కొర్లాలో ఒక అగ్నిమాపక కేంద్రం ఉంది, జగిత్యాల ఉంది. ఒకవేళ భీమారంలో ఒకట ఒక అగ్నిమాపక కేంద్రం నూతనంగా మంజూరు చేసుకున్నట్టయితే ఇది సభ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇలాంటి ఏమైనా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఉపయోగపడుతుందని చెప్పి అనేది నా యొక్క భావన. ఈ సభ ద్వారా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, రెండు ప్రాంతాలు రుద్రంగి మరియు భీమారం గౌరవ మంత్రి వారికి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రెండు ప్రాంతాల్లో నూతనంగా అగ్నిమాపక కేంద్రాలు ఏర్పాటు చేసి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఇవే బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి IND news.